హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాళ మన వీడియో వచ్చేసి తెలంగాణలో మహిళలకు భారీగా ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే రానున్నది. దాదాపు 9000 పోస్టులకు పైగా ఖాళీలు ఉన్నట్లు తెలుసుకున్నారు అంగన్వాడీస్లో. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంగన్వాడీ కేంద్రాల్లోనూ ఖాళీగా ఉన్న అంగన్వాడీ ఉపాధ్యాయ సహాయ పోస్టులకు వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనున్నది. ప్రభుత్వం ప్రస్తుతం అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు 9000 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించడం జరిగింది. వీటిని వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకు కార్యాచరణ కూడా చేస్తోంది. ప్రభుత్వం అనుమతి ఇచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటన అయితే జారీ కానున్నాయి. దాదాపు ఒక నెల లోపలే అన్ని జిల్లాల్లోనూ ఖాళీగా ఉన్న 9000 అంగన్వాడీ పోస్టులకైతే నోటిఫికేషన్ రాబోతోంది. రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక కేంద్రంలో ఉపాధ్యాయురాలతో పాటు సహాయకులు కూడా ఉంటారు. గతంలో ఈ పోస్టులో ఎంపికైన వాళ్ళు రాజీనామా చేయడము, లేదా ఇంకా ఇప్పటికి పనిచేస్తున్న వాళ్ళు సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడము, తర్వాత రిటైర్మెంట్ జరగడం వల్ల చాలా కేంద్రాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి భర్తీకి కేంద్రం ప్రభుత్వం తొందరలోనే మార్గదర్శకాలు జారీ చేయబోతోంది. అంతేకాకుండా ఇప్పుడు అంగన్వాడీ అర్హతలు కూడా మార్పు జరగడం జరిగింది. టీచర్తో పాటు హెల్పర్గా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి. ఇంతకుముందు 10వ తరగతి మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు ఇంటర్ పాస్ అయి ఉండాలి. గతంలో టీచర్ పోస్టులకు 10వ తరగతి మాత్రమే ఉండేది, ఇప్పుడు ఇంటర్ కూడా పాస్ అవ్వాల్సింది. ఈసారి వయోపరిమితిని 18 నుంచి 35 ఏళ్ల మధ్య ఉండే విధంగా నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. అలాగే 65 ఏళ్ళు దాటిన తర్వాత వారి సేవల్ని కూడా వినియోగించుకోకూడదు. ఖాళీల్లో దాదాపు 50% హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. అంటే టీచర్ ఖాళీ అయిన చోట హెల్పర్ని టీచర్గా పదోన్నతి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. అది అలా చేసిన తర్వాత కూడా మిగిలి ఉన్న పోస్టులని మాత్రమే వీరు అంగన్వాడీ టీచర్లుగా, హెల్పర్లుగా ప్రమోషన్స్ అయిపోయిన తర్వాతనే టీచర్లుగా భర్తీ చేస్తారు. దాదాపు సూపర్వైజర్ పోస్టులలో కూడా 50% పోస్టులు అంగన్వాడీ టీచర్లని ప్రమోషన్స్ పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు 5 ఏళ్ళు సర్వీస్ పూర్తి చేసుకున్న టీచర్లను నిబంధనలకు అనుగుణంగా నియమించాల్సి ఉంటుంది. కానీ ఇప్పటికీ సహాయకులుగా పనిచేస్తున్న వారిలో కొంతమందికి కనీస విద్యార్హత లేకపోవడం వల్ల టీచర్ పోస్టుల భర్తీలో ప్రభుత్వం నిర్ణయం మేరకు వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తోంది. అంటే ఇప్పుడు టీచర్ లేని చోట హెల్పర్ని టీచర్గా ప్రమోషన్ చేస్తారు. ఒకవేళ హెల్పర్కి టీచర్గా ప్రమోషన్ చేయడానికి కనీస విద్యార్హత లేకపోతే అప్పుడు ఆ పోస్ట్కి కొత్త అంగన్వాడీ టీచర్ని తీసుకుంటారు. అంతేకాకుండా 5 సంవత్సరాలు పూర్తి అయిన అంగన్వాడీ టీచర్కి సూపర్వైజర్గా ప్రమోషన్ కూడా వస్తుంది. అలా మిగిలిపోయిన పోస్టులు కూడా అంగన్వాడీ టీచర్లను ప్రమోషన్ కంప్లీట్ అయిన తర్వాత వేకెన్సీ ఉన్న అంగన్వాడీ పోస్టులను భర్తీ అయితే చేస్తుంది ప్రభుత్వము. త్వరలోనే దాదాపు 9000 పోస్టులకైతే నోటిఫికేషన్ రానున్నది. అందరూ కూడా ఇంటర్ పాస్ అయిన వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పుడు వచ్చినా కూడా ప్రతి జిల్లాకు సంబంధించి నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, లైక్ చేసి షేర్ చేయడమే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే. Thank you.